తెలంగాణలో అత్యాధునిక ఫిల్మ్ సిటీ, అత్యాధునిక సోనీ సంస్థతోనూ సీఎం రేవంత్ బృందం చర్యలంటూ ఫ్యూచర్ సిటీకి 1000 కోట్లని. ఇక ఫ్యూచర్ సిటీ కోసం తొలి రోజే రాష్ట్రానికి భారీ పెట్టుబడి ముందుకొచ్చిన మారుబెని కంపెనీ. అట్లే ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు సుముఖత, టోక్యోలో సీఎంను కలిసిన కంపెనీ ప్రతినిధులు 30,000 మందికి ఉపాధి అంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. జైకాతో కూడా చర్చలు చేసిరట. జపాన్ ఆర్థిక సహాయ సంస్థతో సీఎం బృందం భేటీ, హైదరాబాద్ అభివృద్ధి చర్చ, మెట్రో రెండో దశ విస్తరణపైన వివరణ, మూసీ పునరుజ్జీవనం, కొత్త రేడియల్ రోడ్లపైన చర్చ అంటూ మొత్తానికి తొలి రోజే మొట్టమొదటి నాడే 1000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినట్టుగా ఈ మార్బెని కంపెనీ, ఇది పెట్టడానికి వచ్చింది ఎవరో కాదు, మార్బెని కంపెనీ. సో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయడానికి సుముఖత చూపించారట. అయితే టోక్యోలో సీఎంను కలిసిన ఈ కంపెనీ ప్రతినిధులు ఫైనల్గా 1000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఫ్యూచర్ సిటీకి ముందుకు వచ్చిండ్రని చెప్పి ఈ వార్త. సో ఇంకొకటి, తెలంగాణలో అత్యాధునిక ఫిలిం సిటీ, ఇంకొక ఇక అడ్వాన్స్డ్ ఫిలిం సిటీ ఒకటి పెడతారట. సో ఆ సోనీ అనే సంస్థ తెలుసు కదా మనకు, మ్యూజిక్ కానీ లేకపోతే ఫిలిమ్స్ కానీ ఇంకా క్యాసెట్స్ కానీ ఇవన్నీ తీస్తున్నటువంటి తీసే కంపెనీ ఏదైతే ఉందో ఆ సోనీ కంపెనీ. సో వాళ్ళు ఇక్కడ మళ్ళీ ఫిలిం సిటీ కూడా ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తున్నారట. సో అందుకోసం వాళ్ళతో కూడా చర్చలు జరిపినట్టుగా ఉంది. సో 1000 కోట్లు కాదు, యాక్చువల్గా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. జపాన్ పర్యటన అంటే ఇంతకుముందు కూడా సరే తను దావోస్కి వెళ్ళినా, అమెరికాకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇంకా వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే తప్ప ఇక్కడ ఆల్రెడీ ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, పాలన సరిగా లేదు అని చెప్పి అనుకుంటున్న సందర్భంలో ఇటు సంక్షేమం లేనప్పుడు కనీసం అభివృద్ధి అయినా జరగాల్సి ఉంటుంది అని చెప్పి అన్నప్పుడు సో వీళ్ళు తీసుకురావాల్సిన పెట్టుబడులపైనే ఇక్కడ ఈ ఉపాధి మార్గాలు కానీ వాటిపైన ఆధారపడి ఉంటాయి. వచ్చే పెట్టుబడుల మీదనే ఇగల ఈ రాష్ట్రంలో ఎంతో కొంత అంటే మనీ రొటేషన్ జరిగినప్పుడే డెవలప్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే లేదంటే రియల్ ఎస్టేట్ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయిందని చెప్పి బయట మాట్లాడుకుంటా ఉన్నారు. పెద్దగా అంతకుముందులాగా లేదు, స్టాగ్నెట్ అయిపోయిందని చెప్తున్నారు. యాక్చువల్గా రేవంత్ రెడ్డికి చాలా అనుభవం ఉన్నటువంటి రంగం అది. ఆ రియల్ ఎస్టేటే ఇలా కుదేలైపోయిందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తేనే మళ్ళీ ఇవన్నీ ఈ రంగాలన్నీ కూడా పుంజుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రమే మళ్ళీ ఆ స్టేట్ డెవలప్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మళ్ళీ ఏడేసిన గొంగలు అన్నీ ఉంటుంది.